ఉగ్రవాదం, మతోన్మాదం, యుద్ధోన్ముఖం వీటికి వ్యతిరేకంగా సమైక్యవాద యాత్రలు పేరుతో సమాజంలో ఆంధ్ర, తెలంగాణలో, నెల్లూరులో రోజు ప్రచారం చేస్తున్నారు. అయితే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇక్కడ మతోన్మాదం ఉందని, మతోన్మాదం ఇస్లామిక్ ఉగ్రవాదులు ఇస్లామిక్ తీవ్రవాదం చేస్తే అది ముస్లింలు పేరు మనం చెప్పకూడదని అంటున్నారు. మేము స్పష్టంగా చెప్తున్నాం, 1947లో మీరు స్వతంత్ర పోరాటంలో అనేక త్యాగాలు చేశారు కదా, ఆ రోజు మత ప్రాతిపదికన దేశ విభజన జరిగింది. మత ప్రాతిపదికన దేశ విభజనను మీరు ఎందుకు ఒప్పుకున్నారు? ఇది భారత ప్రజలకు చెప్పాలి. మత ప్రాతిపదికన దేశ విభజన జరిగినప్పుడు ఈ భారతదేశంలో ఉన్న ముస్లింలు దేశభక్తితో ఈ భారతదేశంలో ఉంటానని చెప్పి ఇక్కడ ఉండిపోయారు. వాళ్ళకి దేశభక్తి ఎక్కువ కలిగిన ముస్లింలు కాబట్టి ఈ భారతదేశంలో ఉన్నారు. వాళ్ళ వల్ల భారత సమాజానికి ఎటువంటి ప్రమాదం లేదన్నది చారిత్రాత్మక సత్యం. మీరు దాన్ని వక్రీకరించి ప్రజల్లో తప్పుగా తీసుకెళ్తున్నారు. మేము మీకు ఒక సూటి ప్రశ్న ఒకటి అడుగుతున్నాం. పాకిస్తాన్తో యుద్ధం ఎందుకు ఆపేశారు అంటున్నారు, మళ్ళీ యుద్ధోన్ముఖానికి వ్యతిరేకం అంటున్నారు. మీరు పాకిస్తాన్ మీదకి దాడి చేసి పాకిస్తాన్తో యుద్ధం చేస్తామని చెప్పి భారత ప్రభుత్వం కానీ నరేంద్ర మోడీ కానీ చెప్పలే. ఉగ్రవాద శిబిరాలు ఎత్తేస్తామని చెప్పారు. 118 పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలు, పాకిస్తాన్ యొక్క పాయింట్లు ధ్వంసం చేయడం జరిగింది. ఇదే విషయాన్ని పాక్ ప్రధాని చెప్పాడు, భారత ప్రధాని చెప్పాడు. కానీ మీకు మాత్రం ఆ విషయం అర్థం కావడం లేదు. మాకు ప్రజలకు మరోమారు జవాబు చెప్పాలా, యుద్ధం ఎందుకు ఆపేశారు అంటారు. యుద్ధోన్ముఖానికి వ్యతిరేకంగా మీరు పనిచేసేవాళ్ళు పాకిస్తాన్ సామాన్య పౌరుల మీదకి భారత సైన్యంపై వాళ్ళని చంపాలా ఏదో మీకు మీ యొక్క భాష మాకు అర్థం కాని పరిస్థితి. పాకిస్తాన్ సైనికులు మాత్రం భారత పౌరులని పట్టణ పెట్టుకున్నారు. ఇది మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి బంగ్లాదేశ్ నుంచి బంగ్లాదేశ్ ఒక సంస్థ ఇటీవల కాలంలో ఒక మ్యాప్ను విడుదల చేయడం జరిగింది. బీహార్, జార్ఖండ్, ఒరిస్సా, మయన్మార్ భారతదేశంలోని రాష్ట్రాలను వాళ్ళలో కలుపుకొని ఇది బంగ్లాదేశ్ అని చెప్పి మ్యాప్ని విడుదల చేశారు. దాన్ని మీరు వ్యతిరేకించడం లేదు.
బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు మన ఆంధ్రాలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, అస్సాంలో ఉన్నారు, బెంగాల్లో ఉన్నారు. హింసాకాండ వాళ్ళ వల్లే జరుగుతుంది. దానిని మీరు వ్యతిరేకించడం లేదు. ప్రత్యేకించి నేను అడుగుతున్నా, మన నెల్లూరులో కూడా బంగ్లాదేశీయులు, బెంగాలీలు పేరుతో ఉన్నారు. వాళ్ళ మీద మీరు ఎందుకు పోరాటం చేయడం లేదు? బంగ్లాదేశీయులు విదేశీయులు ఎవరైనా కూడా వాళ్ళ వాళ్ళ స్థావరాలకు పొమ్మని మీరు ఎందుకు చెప్పడం లేదు? అర్థం కావడం లేదు. సుప్రీంకోర్టు కూడా ఇటీవల స్పష్టంగా చెప్పడం జరిగింది, భారతదేశం అనాథాశ్రయం కాదు, ఎవరంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండడానికి, భారతీయుల హక్కులు మేము కాపాడాలని చెప్పారు. మీరు బెంగాల్ ముసుగులో ఉన్న బంగ్లాదేశీయుల్ని దేశం విడిచి వెళ్లేందుకు పోరాటం చేసినట్టయితే ప్రజలు మిమ్మల్ని చూసి హర్షిస్తారు. లేకుంటే మీ యొక్క ద్వంద్వ వైఖరి అర్థం కాక ప్రజలు కన్ఫ్యూజన్లో గురవుతారు. భారతీయ జనతా పార్టీ కానీ, భారత ప్రజానికం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ముస్లింలకు వ్యతిరేకత కాదు అని చెప్పి మరోమారు స్పష్టం చేస్తున్నా. మతోన్మాదం అనేది బీజేపీకి అంటగట్టద్దని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.